ఎప్పటికీ ఊరున్నంత కాలం, నేనున్నంత కాలం ఎప్పటికీ చిరస్థాయిగా గుర్తుంటుంది. అందుకు ఆ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్క ఓటరు మహాశయునికి మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ 5 ఏళ్ల సంవత్సర కాలంలో తెలిసి తెలియక, అనాలోచితంగా కానీ, ఆలోచితంగా కానీ, గవర్నమెంట్ పరంగా కానీ, ప్రైవేట్ పరంగా కానీ ఏదైనా తప్పులు, పొరపాట్లు, నేను తీసుకున్న కఠిన నిర్ణయాలు, ఈ గోడలు తీయడము, అరుగులు తీయడము, ఏదైతే నేను తీసుకున్న కఠిన నిర్ణయాలు ఈ 5 సంవత్సరాలు మీ మనసు నొచ్చుకొని ఉన్న అశోక్ వర్ధన్ రెడ్డి ఇంటికి వస్తే ఎంతో మంచిగా మాట్లాడతాడు, అదే సర్పంచ్గా వస్తే ఖచ్చితంగా ఈ పని చేయాలంటే చేయాలంటాడు అని మీరు అనుకుంటారు. అదే అలాంటి ఆవేశావేశాలు ఏం చేసినా నన్ను ఆదరించి నాకు ఈ 5 సంవత్సరాల కాలాన్ని మీరు నాకు సహాయం చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి మన గ్రామంలో 10 మంది సర్పంచులు పరిపాలించారు. అదే 10వ సర్పంచ్గా నాకు పరిపాలించిన అవకాశం వచ్చినందుకు నేను ఎంతో కృతజ్ఞుణ్ణి. పాత సర్పంచులు వాళ్ళ ఆలోచనలను, కొత్త పెద్ద మనుషుల ఆలోచనలు అన్ని మనసులో పెట్టుకొని నాకు తోచిన విధంగా నడుచుకుంటూ ఈ 5 సంవత్సరాల కాలాన్ని ముగించుకుంటున్నాను. ఎంతో బాధాతప్త హృదయంతో మాట్లాడాల్సి వస్తుంది. అదేవిధంగా మొన్ననే చివరి నిన్నగాక మొన్ననే గ్రామ పంచాయతీలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్నాం. గ్రామ పంచాయతీ పాలకవర్గము నేను అన్న, ఇదే చివరి మీటింగ్ కాబట్టి రెండు మాటలు చెప్తానన్న. పెట్టుకున్నాం. మండలంలో, జిల్లాలో, రాష్ట్రంలో ఏ సర్పంచ్కి కూడా ఏ వార్డు మెంబర్లు సహకరించినంతగా నా సహచర పాలకవర్గం నాకు సహకరించింది. వారిని కూడా శిరస్సు వంచి వారికి కూడా స్నేహభావంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మండల అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ల మండల అధికారులకు, ఎలక్ట్రిసిటీ కానీ, ఆర్ఎంబి కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆర్డబ్ల్యూసి కానీ, అన్ని రకరకాల మండల ఆఫీసర్లకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో చేయాలనుకున్నాం, ఎంతో చేయాలని ఆలోచనతోటి, ఆవేదనతోటి నాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది సర్పంచులు అయ్యారు. కానీ ఈ కరోనా మహమ్మారితో 2.5 సంవత్సరాలు అట్టే గడిచిపోయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సరిగ్గా ఫండ్స్ ఇవ్వక ప్రజలకు సరిగ్గా డెవలప్మెంట్ చేసుకోలేకపోయాము. అలాగే అందులో నేను కూడా ఒక బాధ్యుణ్ణి కాబట్టి నేను కూడా నా సర్పంచ్ పదవి అసంతృప్తిగానే ముగించుకుంటున్నానని అనుకుంటున్నాను. కావున నన్ను కూడా ఈ విషయంలో క్షమించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. గవర్నమెంట్ వచ్చిన తదనంతరమే 6 పథకాలు అవలంబిస్తామని స్టార్ట్ చేసింది. అందులో మనమందరం పాలు పంచుకున్నాం. మన అప్లికేషన్లు, మన దరఖాస్తులు, ఇండ్లు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రతి ఒక్కరు తీసుకున్నాం. ఎవరు అన్యత భావించకూడదు. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ న్యాయం చేస్తుంది. ఆ న్యాయం చేయించడంలో ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, మన మండల ఎంపీపీ గారు భూపేష్ గారు, మన జడ్పీటీసీ గారు, మన మండల అధికారులు కూడా మనకెంతో దోహదపడతారని, సహకరిస్తారని, సహకరించాలని మనసారా కోరుకుంటున్నాను.